అందరికీ శుభోదయం. నా పేరు వి స్మిత. నేను కేబీ పాఠశాలలో 6వ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు భాషా భాగాల గురించి తెలుసుకుందాం. భాషా భాగాలు 5 రకాలు. అవి: ఒకటవది నామవాచకం, రెండవది సర్వనామం, మూడవది విశేషణం, నాలుగవది క్రియ, ఐదవది అవ్యయం. నామవాచకం పేర్లను తెలిపే పదాలను నామవాచకం అంటారు. ఉదాహరణ రామయ్య, తోట, చెట్టు మొదలైనవి. సర్వనామం నామవాచకానికి బదులుగా వాడే పదాలను సర్వనామం అంటారు. ఉదాహరణ వాడు, ఈమె, నేను మొదలైనవి. విశేషణం నామవాచకానికి సర్వనామానికి యొక్క ఉన్న గుణాన్ని తెలిపే పదాలను విశేషణం అంటారు. ఉదాహరణ అవి ఎర్ర గులాబీలు, ఇది పెద్ద సూట్ కేస్. క్రియ కర్త చేసే పనిని తెలిపే పదాలను క్రియ అని అంటారు. ఉదాహరణ పావని పాట పాడుతున్నది. అవ్యయం లింగవచన విభక్తుల చేత మార్పు చెందని పదాలను తెలిపేది అవ్యయం అంటారు. ఉదాహరణ అక్కడ, అయ్యో, ఓహో, ఎలా, ఆహా. ధన్యవాదాలు.